Kanyarashi. ఈ సంవత్సరము కన్యా రాశి వారి ఫలితాలు తెలుసుకుందాము. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీలో ఎన్ని రకముల సామర్థ్యాలు ఉన్నా కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ఎవరో లాగుతూ ఉన్నట్టుగా అనిపించడము ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అకారణంగా కొందరి వలన మాటలు పడే అవకాశాలు ఉన్నందున జాగ్రత్త వహించగలరు. మీకు రావాల్సిన ఆదాయానికి కూడా, ఎప్పటి నుంచో వస్తున్న ఆదాయానికి కూడా కొన్ని అంతరాయములు కలిగే అవకాశంలో ఉన్నందున మీ లోపల లోపల మీకే అధైర్యంగా అనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త వహించగలరు. గుప్త శత్రు బాధలు అధికం. అంటే మీకు తెలియకుండానే మీ ముందు మంచిగా నటించి మీ వెనుక గోతులు తవ్వే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఈ సంవత్సరము మీ పనుల కంటే ఎక్కువగా ఇతరుల పనులలో శ్రద్ధ వహించే అవకాశాలు ఉన్నాయి. దానివలన కొందరికి అనుమానములు, దానివలన అవమానములు మీకు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించగలరు. మీ డబ్బు తిని మీ ఉపకారం పొంది మీకే వ్యతిరేకంగా మాట్లాడే అవకాశాలు ఉన్నందున జాగ్రత్త వహించగలరు. మీరు ఇతరులు ప్రేరేపించగా చేసే పనులలో అధిక ధన వ్యయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొందరికి గృహ మార్పులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించగలరు. తెలిసిన వారి వలనే అపనిందలు పొందే అవకాశాలు ఉన్నందున జాగ్రత్త వహించగలరు. ఏదో విధంగా ఏదో రూపంగా ధనము చేతికందినా కూడా నీళ్ల వలె అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధన వ్యయం అధికంగా ఉన్నందున జాగ్రత్త వహించగలరు. మీరు ఇతరులకు మంచి చేయబోయి అపనిందలు తెచ్చుకుంటున్నారు, ఇబ్బందులు తెచ్చుకుంటున్నారు అని చెప్పి, నష్టాలు తెచ్చుకుంటున్నారు అని చెప్పి ఇంట్లో కూడా మాట మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయంలో కూడా జాగ్రత్త వహించగలరు. మీరు ఆదివారము మంగళవారము నియమము పాటించగలరు. అంటే ఈ మంగళవారము ఆదివారం రోజున మధుమాంసాదులు అలాంటివి ఏవి కూడా ముట్టుకోకుండా ఒక పూట భోజనం చేసి దైవ నామస్మరణ, దైవ సందర్శనము వలన మీకు అంతా శుభం కలుగుతుంది.